ఏపీకి పెట్టుబడులు వస్తుంటే YCP నేతలు ఓర్వలేకపోతున్నారు అంటున్నారు TDP MLA Adireddy Vasu. Google వల్ల ఉద్యోగాలు రావని YCP నేతలు మాట్లాడుతున్నారని, జగన్ లాంటి వ్యక్తులు ఉండటం రాష్ట్ర దౌర్భాగ్యం అన్నారు. లోకేష్ సంప్రదింపుల తర్వాత ఏపీ రొయ్యల దిగుమతులపై ఆస్ట్రేలియా ప్రభుత్వం నిషేధం ఎత్తివేసిందన్నారు ఆయన.
గూగుల్ అన్నది చిన్న విషయం కాదు, మన రాష్ట్రానికి వచ్చిందంటే అది చిన్న విషయం కాదు. ముమ్మాటికి ఎంత ప్రయత్నం చేసినా కేంద్ర ప్రభుత్వం ఒక సహకారం ఉంటేనే జరుగుతుంది. మేము ఎప్పుడు అనేవాళ్ళం డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అన్నదానికి నిదర్శనం గూగుల్. వాళ్ళేమంటారు, ఆ గూగుల్ వల్ల ఏం పని లేదు, పెద్ద ఏం ఉద్యోగాలు వచ్చావు, అది మేము ఎప్పుడో ఆలోచించేవి తెచ్చేద్దామని, మా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్కెచ్ చేశారు అని వాళ్ళు మాట్లాడంటే, రాజకీయంగా ఎదుటివాడు చేసే మంచిని కూడా మీరు స్వాగతించలేని పరిస్థితిలో మీరు ఉన్నారు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి మేలు జరుగుతూ ఉంటే జీర్ణించుకోలేని పరిస్థితిలో ఈ పార్టీ ఉంది అని అంటే దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి వ్యక్తులు ఉండడం. మీరు గమనించండి, లోకేష్ గారు ఆస్ట్రేలియాలో ఉన్న తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఏదైతే ష్రింప్ ఎక్స్పోర్ట్స్ ఉన్నాయో, అంటే ఆస్ట్రేలియా ఇంపోర్ట్ చేసుకుంటుంది ష్రింప్ ఇంపోర్ట్స్, దాని మీద గత 8 సంవత్సరాలుగా బ్యాన్ ఉంది. లోకేష్ గారు ఆస్ట్రేలియాకి వెళ్ళిన తర్వాత అక్కడ సంప్రదింపులు చేసిన తర్వాత ఆ బ్యాన్ని ఈరోజు ఆస్ట్రేలియా ప్రభుత్వం ఎత్తివేసిందన్న విషయం కూడా గమనించాలి.